హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel N R thoughts. ఈరోజు మన వీడియోలో thotakura pappu recipe ఎలా చేయాలో చూద్దాం. సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక పావు కిలో కందిపప్పు వేసి దాన్ని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలండి, వాష్ చేయాలి. వాష్ చేశాక అందులోకి ఒక చిన్న thotakura కట్ట తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేయాలి. ఒక పది పచ్చిమిర్చి సగానికి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు టమాటాలను తీసుకొని ముక్కలుగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు, చిన్న ఉల్లిగడ్డ సైజ్ అంత చింతపండు వేయాలి. తగినన్ని వాటర్ పోసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టాలి. ఒక నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు పప్పుని ఉడకనివ్వాలి. ఒక నాలుగైదు విజిల్ల తర్వాత ప్రెషర్ అంతా వెళ్ళాక మూతను తీసి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకొని అందులో తగినంత ఉప్పు వేసుకొని మనం పప్పు గుత్తితో స్మాష్ చేయాలండి. పప్పుని స్మాష్ చేశాక మనం దాన్ని తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత నూనె పోసుకొని నూనె వేడెక్కాక అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగైదు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక మూడు రెమ్మల కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకోవాలి. అందులో మనం ఉడికించిన పప్పు వేసి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా thotakura pappu recipe రెడీ. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.